Hello friends, welcome back to our channel. Metrochem A P Private Limited company వచ్చేసి నిరుద్యోగ అభ్యర్థులకైతే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేశారు. పదవ తరగతి పాస్ అయిన వారికి, అలాగే ఇంటర్ పాస్ ఆర్ ఫెయిల్ లేదా ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారికైతే ఐదు వందల పోస్టులతో వీళ్ళైతే ఒక మెగా ఉద్యోగ మేళ అయితే కండక్ట్ చేస్తున్నారండి. అయితే వీళ్ళు ఉచితంగా భోజనం అలాగే హాస్టల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వీటితో పాటు మీకు వార్షిక బోనస్ కూడా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా అయితే ఈ యొక్క వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా సరే ఎమర్జెన్సీగా మాకు జాబ్ కావాలి అనుకుంటే వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గాయస్, ఇక లేట్ చేయకుండా అయితే ప్రజెంట్ ఈ యొక్క వివరాలకైతే వెళ్ళిపోతే టోటల్గా ఫైవ్ హండ్రెడ్ అయితే పోస్టులతో వీళ్ళతో ఒక ఉద్యోగ మేళ కండక్ట్ చేస్తున్నారు. పదో తరగతి pass, inter pass or fail మరియు ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుందండి. ఈ యొక్క ఉద్యోగ మేళా వచ్చేసి శ్రీకాకుళం, విజయనగరం మరియు ఇచ్చాపురం పరిసర ప్రాంత నిరుద్యోగులకు శుభవార్త. ఉద్యోగ మేళ ఇరవై ఆరవ తారీఖు అయితే ఈ యొక్క ఉద్యోగ మేళ జరుగుతుంది ఆదివారం రోజు. ఓన్లీ పురుషులకు మాత్రమే అయితే ఈ యొక్క జాబ్ మేళకైతే ఎలిజిబిలిటీ ఉంటుంది. అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రముఖ ఫార్మా ఔషధ కంపెనీ అయినటువంటి Metrochem A P Private Limited company Visakhapatnam మరియు హైదరాబాద్ ప్రొడక్షన్ అంటే వీళ్ళకు వైజాగ్ మరియు హైదరాబాద్ అయితే వీళ్ళ యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. అంటే కంపెనీస్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఐదు వందల పోస్టులు అయితే ఉన్నాయి. అర్హత వచ్చేసి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి సంబంధించి పదవ తరగతి pass, inter pass or fail మరియు ఏదైనా డిగ్రీ పాస్ ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ప్రొడక్షన్ ట్రైనింగ్ కెమిస్ట్ ఎవరైతే ఉంటారో బీఎస్సీ కెమిస్ట్రీ పాస్ అయిన వారికి వచ్చేసి హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. Eighteen to twenty eight years age ఉండాలి. One point nine two lakhs C T C per annum ఉంటుంది. అంటే మీకు సిక్స్టీన్ థౌసండ్ పర్ మంత్ మీకు శాలరీ అయితే ఉంటుంది. అలాగే ఎనీ డిగ్రీ పాస్ అయిన వారికి కూడా వచ్చేసి ప్రొడక్షన్ సూపర్వైజర్కి అయితే ఓపెనింగ్స్ ఉన్నాయి. వీళ్ళకి వచ్చేసి పదహైదు వేల రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ ఇస్తారు. ఇక్కడ మీకు వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Next tenth pass, inter pass or fail అయిన వారికి కూడా వచ్చేసి ప్రొడక్షన్ ఆపరేటర్స్ కింద ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. మీకు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు పర్ మంత్ శాలరీ ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ ఏజ్ అండి, వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ఎనీ డిగ్రీ పాస్ అయి ఉండి మీకు ఒకవేళ ప్రొడక్షన్ కెమిస్ట్రీగా one to five years experience ఉంటే మీకు up to thirty five years వరకు అయితే ఇక్కడ ఓపెనింగ్స్ అయితే ఉంటాయి. హండ్రెడ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. అయితే శాలరీ ఎంత ఇస్తా అని చెప్పేసి మెన్షన్ చేయలేదు. అండ్ వీళ్ళు ఇచ్చే సదుపాయాలు కింద చూసుకుంటే ప్రావిడెంట్ ఫండ్ అంటే పీఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ కట్ అవుతుంది ఆటోమేటిక్గా, వార్షిక బోనస్ ఉంటుంది, ఉచిత భోజనం మరియు వచ వసతి హాస్టల్ సదుపాయం ఉంటుంది వైజాగ్ లొకేషన్కి సంబంధించి మాత్రమే. ఇక్కడ మీకు ఒకవేళ వేదిక వచ్చేసి L N గ్రీన్స్ కన్వెన్షన్ హాల్, గుండా డైరీ ఫామ్, కొయ్యన్న కన్నయ్య కాలనీ, అరసవిల్లి, శ్రీకాకుళం అయితే జరుగుతుంది ఈ యొక్క జాబ్ మేళ వచ్చేసి. ఎవరైతే ఈ యొక్క జాబ్ మేళకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలంటే కనుక ఆసక్తి గల అభ్యర్థులు బయోడేటా, ఆధార్ copy, passport size photo copy, certificates xerox, ఒకవేళ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చేసి Pay-Slips, Experience Letter అయితే తీసుకుని అయితే వెళ్ళాలి. రిమైనింగ్ వాళ్ళు జస్ట్ మీ యొక్క Aadhaar copy Aadhaar card copy, passport photos, updated resume తీసుకొని ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయితే తీసుకుని వెళ్ళండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, మీరైతే వాళ్ళనైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. L N గ్రీన్స్ కన్వెన్షన్ హాల్, అరసవిల్లి, శ్రీకాకుళంలో అయితే ఈ యొక్క జాబ్ మేళ అయితే జరుగుతుందండి. ఇరవై ఆరో తారీఖు వచ్చేసి టోటల్గా ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఓన్లీ పురుషులకు మాత్రమే ఈ యొక్క జాబ్ మేళ. సెలెక్ట్ అయిన వారు వచ్చేసి విశాఖపట్నం అండ్ హైదరాబాద్ ఈ రెండు లొకేషన్లో ఏదో ఒక లొకేషన్ ఉండేది మీరైతే వర్క్ చేస్తారు. అండ్ వాళ్ళే అండ్ అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే ఇక్కడ కనిపించిన నెంబర్స్కి అయితే మీరైతే కాల్ చేసి మీకున్న అన్ని డౌట్స్ కూడా క్లారిఫికేషన్ చే క్లారిఫై చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతామండి. Thank you.